కావలి మండలం గౌరవరం ఎస్టీ కాలనీలో 4 పూరిళ్లు దగ్ధమయ్యాయి. సోమవారం రాత్రి ఈ ఘటన జరిగింది. ఒక్కసారిగా మంటలు చెలరేగి ఒక ఇంటి నుంచి మరొక ఇంటికి మంటలు వ్యాపించి కాలిపోయాయి. బాధితులు ఆస్పత్రికి వెళ్లి ఉండగా ఈ ఘటన జరిగిందని చెబుతున్నారు. దాసరి కోటేశ్వరరావు, కట్టా చిన్న, జగన్నాథం, నాగేంద్రబాబు అనే నలుగురు పూరిళ్లు అగ్నికి పూర్తిగా ఆహుతయ్యాయి. కట్టుబట్టలతో మిగిలినట్లు బాధితులు వాపోతున్నారు. అగ్నిమాపక కేంద్రానికి సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన అక్కడకు చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఈ ప్రమాదం ఎలా జరిగిందనేది తెలియరావడం లేదని బాధితులు చెబుతున్నారు. సుమారు 3 లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగి ఉంటుందని భావిస్తున్నారు.
గౌరవరం ఎస్టీ కాలనీ మాది. నైట్ 9ంటికి ఇల్లులు కాలిపోయాయి. మేము మటుకు మా అత్తోళ్ళ ఇంట్లో పడుకొని ఉన్నాము. 30 ఏళ్ళ నుంచి ఉన్నాము ఇక్కడ. మాకేమి ఇస్తానన్నారు, ఈ స్థలంలో వేసుకోమన్నారు. మేము పూరిల్లు వేసుకున్నాము. మాకు
మాకేది కాలనీ లేదు.
కాలనీ ఏమీ లేదు. కానీ మామూలుగా స్థలం చూపించి ఇక్కడ వేసుకోండి అన్నారు. మేము ఇక్కడ వేసుకున్నాం. 30 ఏళ్ళ నుంచి మాకేమి ఇవ్వలేదు. ఇల్లు అయితే బట్ నైట్ 9ంటికి కాలిపోయేది. ఫస్ట్ ఇల్లు ఒక ఇల్లు కాలింది.
ఎందుకు కాలిందో
ఆ ఇల్లు నుంచి 3 ఇల్లు, మొత్తం 4 ఇల్లు కాలిపోయాయి. గుడిసెలు వేసుకొని ఉన్నాము పూరిల్లులు. మాకు వస్తే ఫ్యాన్లు, సెల్లులు మొత్తం చాలా ఉన్నాయి.
రైస్ కుక్కర్లు, మిక్సీలు, టీవీ మొత్తం,
రైస్ కుక్కర్లు, మిక్సీలు మొత్తం ఉన్నాయి. టీవీలు, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, డబ్బులు, వస్తువులు, ఫోన్లు,
డబ్బులు.
బ్యాంక్ అకౌంట్లు మొత్తం కాలిపోయాయి.
బ్యాంక్ అకౌంట్లు మొత్తం ఉన్నాయి. అన్నీ కాలిపోయాయి.
ఇదివరకు కూడా ఇల్లు కాలిపోయింది.
ఇది వరకు కూడా కాలిపోయి ఉండింది.
ఇల్లు మా బావల ఇల్లు కాలిపోయింది.
ఇది వరకు కూడా అట్టే ఉండింది. మాకేం పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా 4 ఇల్లులు ఎట్ట కాలిపోయేదైతే మాకు తెలియదు. మేము వచ్చేకాడికి మొత్తం కాలిపోయాయి.
మేము పిల్లల్ని తీసుకొని పోతాం, అమ్మాళ్ళ ఇంట్లో పడుకున్నాం.
మేము పిల్లల్ని తీసుకొని పోయి మేము అట్ట అక్కడ పడుకొని ఉన్నాము. మా బావ బాగాలేక మా ఆయన మగపిల్లకాయలు ఎవరు లేరు.
రాత్రి మా తమ్ముడు పోయాడు.
నైట్ అప్పటికప్పుడు వచ్చిండ్రు.
రాత్రి పోయిన అరగంట కల్లా ఇల్లు కాలిపోయాయి.
పెద్దోళ్ళు వచ్చిండ్రు, ఊరు పెద్దోళ్ళు వచ్చిండ్రు, చూశారు, వెళ్ళారు.
బాబురెడ్డి శ్రీధర్.
బాబుల రెడ్డి, సీతారెడ్డి వాళ్ళు ఫుడ్లు అవి పంపించారు. ఉదయం వస్తున్నారు, వచ్చారు.
నేను రాత్రి పనికి పోయి మధ్యాహ్నం ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి బట్టలు అన్నీ ఉతుక్కొని, పిల్లలకి అన్నం అవన్నీ వండుకొని, కళ్ళ పని కొట్టుకొని, పని చేసుకొని, మా అన్నం అన్నీ వండి పెట్టుకొని, పిల్లల్ని తీసుకొని మా అమ్మ ఇంటి దగ్గర పడుకున్నాను. మా భర్త లేడు, అందుకని మా అమ్మ ఇంటి దగ్గర పడుకున్నాను. మా అన్న బాగాలేక మా తమ్ముడు కావలో పోయాడు. నేను మా తమ్ముడు భార్య ఉన్నాము. ఆ ఇల్లులు ఏమి కాలిపోతుంటే ఏమి చేయలేని పరిస్థితి అయిపోయింది. ఎందుకు కాలిందో తెలియదు. 9 గంటలకు కాలిపోయింది. ఇంట్లో రైస్ కుక్కర్లు, మిక్సీలు మొత్తం ఉన్నాయి. టీవీ, డబుల్ కేట్ మంచాలు మొత్తం కాలిపోయాయి. ఇంట్లో రైస్ కుక్కర్లు కానీ సామాను కానీ అంతా ఖరీదైన సామాను.
ఫోన్లు, డబ్బులు.
ఒక్కోటి లక్ష, ఒక్కోటి ఫోన్ 10,000 ఫోను, టచ్ ఫోన్లు మొత్తం కాలిపోయాయి. ఏమీ లేకుండా సర్వనాశనం అయిపోయాయి.
సామాను నాకు 5 మంది పిల్లలు, చిన్న పిల్లలు. నా భర్త ఏది పట్టించుకోడు, తాగుబోతాడు, వస్తాడు, గొడవ చేస్తాడు, వెళ్ళిపోతాడు. నేను కూలి చేసుకోవాలా, సాక్కోవాలా? చిన్న పిల్లలు నా పిల్లలు అందరూ. వాళ్ళ స్కూల్కి పోయే బ్యాగులు కూడా మొత్తం కాలిపోయాయి, ఏమీ లేవు. కట్టుగొడలతో బయటికి నిలబడిపోయాము మేము, ఏమీ లేవు. మాకు ప్రభుత్వం న్యాయం చేయండి సార్. మాకు కట్టుగొడలతో బయటకు వచ్చేసాం పిల్లలు, మేము ఏం చేయలేని పరిస్థితి అయిపోయింది. ఎవరూ లేరు మాకు పిల్లలు. మా అన్న బాగాలేక హాస్పిటల్కి పోయాడు మా తమ్ముడు, నేను మా మరుదులు ఇద్దరు. మేము 4 ఇల్లులు ఒక ఇల్లు తర్వాత అన్నీ కాలిపోయినాయి, ఏం లేకుండా సర్వనాశనం అయిపోయింది. పిల్లలు మేము కట్టుగొడలతో మేము ఉండింటే ఎడగా పడుకోండి ఉంటే పిల్లలు మేము కూడా కాలిపోయి ఉండేవాళ్ళం. నేను మా అమ్మ ఇంట్లో పోయి పడుకున్నాను, నేను ఒక్కదాన్నే కదా ఏడని. అప్పుడు రాత్రి పని చేసి కింద పడుకోలేక ఇక్కడే పడుకున్నాం అనుకున్నా మంచం మీద, మా అమ్మ ఇంట్లో కింద పండుకోవాలని. నా కూతురు ఎందుకు అడుపు పండుకున్నావమ్మా అత్త ఏడ పడుకోండి అని అన్నది. వాళ్ళు పిలవకుండా ఉంటే ఏడా పడుకునేవాళ్ళు. రాత్రి నా పిల్లలు నేను కూడా మొత్తం కాలిపోదు. రాత్రి మా తమ్ముడు అటు పోకుండా వాళ్ళు వాళ్ళ ఇంట్లోనే పడుకునేవాళ్ళు, మా అమ్మ ఇంటికి పోయేవాళ్ళు కాదు. అవతల ఇంటికి కూడా నిప్పు వస్తుందని భయపడ్డాం. రాత్రి ఊరు జనం అందరూ వచ్చారు. ఊళ్ళో రెడ్లు కూడా మాకేం న్యాయం చేయలేదు, మాకు కాలనీలు కూడా ఏమీ రాసి లేదు. ఈ స్థలాలు చూపించే దాంట్లో వేసుకోమని అంతే సారు.
సారు మా ఇల్లులు కాలిపోయాయి. 10,000 డబ్బులు ఉన్నాయి మా ఇంట్లో. రేషన్ కార్డులు, పిల్లల ఆధార్లు, సర్టిఫికేట్లు, గ్యాస్ సిలిండరు కూడా ఫుల్గా ఉంది. గ్యాస్ పొయ్యిలు, సిలిండరు. ఒకరికి నాకు 7 మంది పిల్లలు, 7 మందికి ఆధార్ కార్డులు, సర్టిఫికేట్లు అన్నీ చేపించుకున్నాను సార్. కష్టపడి తిరిగి తిరిగి ఏ రెడ్లు మమ్మల్ని ఆదుకోలేదు సార్. మా సొంత డబ్బు పెట్టి తిరిగి నా బిడ్డలకి రేషన్ కార్డులని, ఆధార్ కార్డులు అన్నీ చేయించుకున్నాను సార్. నేను ఈరోజు నాకు తినేదానికి కూడు కూడా లేకుండా సార్. నా అందరు చిన్న బిడ్డలు సార్. నాకు 7 మంది బిడ్డలు సార్. నాకు తినేదానికి తిండి కూడా లేదు. ఈరోజు బియ్యం తెచ్చుకొని కార్డు కూడా కాలిపోయింది సార్. నాకు బ్యాంక్ అకౌంట్లు అన్నీ ఉన్నాయి సార్. నేను పొదుపులో కూడా ఉన్నా సార్. నాకు అన్నీ కాలిపోయినాయి, ఏది లేదు. నాకు ఆధార్ కార్డులు లేవు, నా బిడ్డకి ఏది లేదు. తిరిగి కష్టపడాను. డబ్బులు 10,000 పెట్టిలో కూడా పెట్టుకుని ఉన్నాము. అవి కూడా నా భర్త ఆరోగ్యం బాగలేదు సారు. ఆయన ఇంట్లో ఉండాలి, నేను ఏదైనా కూలీ చేసుకోవాలి, నా భర్తని నా బిడ్డల్ని మేము పోషించుకోవాలి సారు. తినేదానికి పూట పూట తెచ్చుకోవాలి, తినాలి సార్. మాకు ఏ దిక్కు లేదు సారు. మాకు ఒక బొచ్చు కూడా లేకుండా ఈరోజు ఈదున పడిపోయినాం సార్. మాకు ఎవరు లేరు సార్. ఈదున ఉన్నాము మేము, మా బిడ్డలు. ఆదరించే వాళ్ళు ఎవరు లేరు సార్. మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నారు సార్ మమ్మల్ని.
30 సంవత్సరాల నుంచి ఊళ్ళో కాపురం. కనీసం కాలనీ కట్టించిన వాళ్ళు కాదు. అమ్మఒడి డబ్బులు వేస్తామన్నారు. ఒక సంవత్సరం పడ్డాయి, 2 సంవత్సరాలు అసలు పడలేదు.
ఆధార్
వారంటీ వాళ్ళని అడిగితే ఏళ్ళు పెట్టించుకుంటారు, ఆ పడ్డాయి అంటారు, చూపిస్తారు, పోతారు. అయినా మరీ దారుణంగా ఉంది సార్ మా పరిస్థితి. ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరు.
నాకు బాగలేక నేను చూపించుకుంటా. ఇదేంది మరి ఇంత ఇది? నా కాడికి వెనకొచ్చిన వాళ్ళకి కూడా కాలనీలు కట్టించి ఇల్లులు కట్టించిండ్రు. కానీ మేమేం పాపం చేసినాం? ఊళ్ళో రైతుల్ని ఏం పాపం చేసినాం? ఎవరిని ఏం పాపం చేసినాం? మాకేది లేకుండా ఇది అయిపోయింది. ఇది మూడో తడ నా ఇల్లు కాలిపోవడం. ఇది మూడో తడ నా ఇల్లు కాలిపోవడం. ఏం మరీ ఇది అయిపోయింది. ఏం పాపం చేసినాం? ఎవరికి ఏం నష్టం చేసినాం లేదు. ఆ రోజు ఏమంటే అప్పటికప్పుడే కట్టిస్తారు నీ కాలనీ, అప్పటికప్పుడే చోటు చూపిస్తామన్నారు. ఫస్ట్ కాలిపోయినప్పుడు ఆ రోజు పట్టించుకోవాలి, ఈ రోజు అసలు పట్టించుకోవాలి. అసలు ఏం సార్ మరీ చిన్న చిన్న బిడ్డలను పెట్టుకొని కాపురం చేస్తున్నాను, కష్టం చేసుకొని బతుకుతున్నాను. నేనేం దొంగతనం చేసేవాడిని కాదు, లంచతనం చేసేవాడిని. మరీ ఇది అయిపోయింది మా పరిస్థితి ఏందని మాట్లాడమా.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, Born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.